ఏలైతే తెగిపోయిందండి. హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజైతే గిన్నెనైతే గిడ్డ అయితే కోస్తున్నాను. ఏలైతే తెగిందండి ఇప్పుడేను, కానీ నెత్తురైతే రాలేదు, పైన అయితే తెగింది. ఇదిగోనండి, ఇక్కడైతే ఏలైతే తెగింది. అనిపిలా దీనికి, కానీ పైన అయితే తెగింది. ఒక్కోసారి బాగా తెగి రక్తం అయితే కారద్ది, కానీ పైన అయితే తెగిందండి. దీనికి ఈ పొలంలో ఈ తెగిన ఏలికి ఏ వైద్యం చేస్తానా ఈ పొలంలో మీకైతే ఈరోజు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ తెగిన గాయానికంటే మనం పొలం గట్టులో అంటే గినాల మీద అయితే ఒక చెట్టు అయితే ఉంది. చెట్టు చెట్టు అంటే పెద్ద చెట్టు కాదు, చిన్న చెట్టు. ఈ చెట్టునైతే మీకైతే చూపిస్తాను. ఈ చెట్టు ఆకుతో ఈ గాయం అయితే నయం చేస్తుందండి. ఈ చెట్టు ఆకు ఈ గాయాన్ని నయం చేస్తుంది, రక్తాన్ని కూడా రానీదు, అప్పటికప్పటికే నొప్పి కూడా తగ్గిపోద్దండి. దీన్ని ఉపయోగాలు కూడా చెప్తాను. ఈ చాలా ఉపయోగాలు అయితే అంటే కూలీ రైతులకి, అంటే కూలి పనులకు వచ్చిన వాళ్ళకి ఈ చెట్టు చాలా ఉపయోగాలు అయితే కలిగజేస్తుంది. దీని గురించి కూడా తెలియజేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ గాయానికైతే ఈ పసురైతే వేస్తున్నాను చూడండి. ఈ ఆకులతోనేనండి పసురు వస్తుంది, కాళ్ళు కాదు.
ఇది కొద్దిగా ముదురు చెట్టు, లేత చెట్లు కూడా ఉంటాయి, ఈ లేవు కనిపించలేదు, కానీ ముదురు చెట్టు అయితే కనిపించింది. పూత పూసేస్తుంది దీనికైతే. చూడండి ఫ్రెండ్స్, ఇది పచ్చరంగులో ఉంది, కానీ ఈ పొసురు ఒక్క నిమిషం రెండు నిమిషాలకైతే రంగు అయితే మారద్ది. కానీ రొంచేపు మంట అయితే పుట్టద్దండి, గాయం కదా, పచ్చి గాయం, పొసురు రావటం లేదు. ఇది పచ్చి గాయం కదా, ఇప్పుడే తెగిన గాయం, కానీ రొంచేపు అయితే మంట అయితే పుట్టద్దండి. మంట పుట్టిన మాట ఆ నొప్పి తగ్గిపోద్ది. ఇందాకలా నేను నలిపినప్పుడు చేతిలో పచ్చంగా ఉన్నింది. ఇప్పుడు చూడండి ఏ రంగులో మారిందో చూడండి, చేతులు కూడా ఏ రంగులోకి మారి ఉన్నాయో చూడండి. మనకి తెలవకుండానే మన కన్ అంటే మనకి కని అంటే ఈ ఆకు దేనికి పనిచేస్తుందా అని మనకైతే తెలవదు, కానీ మన కంటి ముందనే మనకి మన చుట్టుపక్కలే మనకి కొన్ని కొన్ని ఈ ఔషధ మొక్కలైతే ఉంటాయండి. కానీ మనమైతే అవి వాటిని తెలవదు, ఒక్కొక్కరికి తెలవదు. అందువల్ల వాటిని దాని గురించి పట్టించుకోమన్నమాట. అలాగే ఇలాంటి మొక్క మనకి ఇదొక ఔషధం అనమాట. ఇది చాలా రకాలు పనిచేస్తుంది. ఇలాగా చూడండి నల్లంగా ఎట్ట అయిపోయిందో ఏలు, ఎర్రంగా ఉండే గాయాన్ని నలుపు రంగులోకి మార్చేస్తుంది అనమాట. తొందరగా ఆ గాయాన్ని కూడా మానిపేస్తుంది. అలాంటి ఔషధ మొక్క ఇది. ఈ గుంటగలగరాకు అంటారు. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఇది గుంటగలగరాకు అంటారు. దీని గురించి అయితే మీకైతే తెలియజేస్తానండి. అప్పట్లో అంటే నేను చిన్న వయసులో చిన్న వయసులో పొలం పనులకు పోయినప్పుడు అప్పుడు కోత మిషన్లు అవన్నీ లేవండి. అప్పుడు కోత కోసేదనమాట కొడవలతో. ఈ కొడవలతో కోత కోసేదనమాట. కోత కోసి కుప్పేసి నురిసేది. ఇప్పుడు గట్టిగా ఒక గంట లోపల కోసి వడ్లయితే అంటే వడ్లు రాసి అయితే పోజేస్తుంది మిషను. అప్పట్లో కోత కోసి తన ఎండిన మాట తర్వాత కుప్పేసి తర్వాత నురిసి అప్పుడు అమ్ముకునేది అనమాట వడ్లు. అలా కాదు ఈ రోజుల్లో అప్పటికప్పటికే కోయటం కానీ అమ్మటం కానీ జరుగుతుంది. సరే, దాని దాని గురించి వదిలేసేయండి, మనం దీని గురించి చెప్తున్నాం కాబట్టి. ఇది అప్పట్లో కోత కోసేటప్పుడు కూలీలు చేతులు తెగేదన్నమాట, చేతులు తెగేది కోసేటప్పుడు. అలాంటప్పుడు చెయ్యి తెగంగానే, ఇది నాకు సరే కొద్దిగా తెగింది, ఒక్కొక్కరికి నాకు నాకు ఒకప్పుడు ఇదిగో ఇది చూడండి, ఈ ఏలు ఎలా ఉందో, ఈ గోరు ఈ గోరు ఈ గోరు ఎట్టుంది, ఈ గోరు ఎట్టుంది. ఇది కోత కోసే టైంలో అప్పట్లో సగం ఏలు తెగిపోయింది అనమాట. నాకు సగం ఏలు తెగిపోయింది, ఏడ కొద్దిగా ఏలాడుతునింది, కొద్దిగా ఏలాడుతునింది. అలాగే ఏలాడుతుందని తెగిపోయిందని ఇంటికి పోయేది లేదనమాట. అప్పట్లో ఇంటికి వెళ్ళిపోయేది, తెగిపోయింది ఇంకా కోత ఎలా కొయ్యాలి అని అనుకునేది లేప్పుడు. ఆ దానికి దానికి ఈ గుంటగలగరాకు ఆకు ఆకు పొసురు అప్పుడు పెద్దోళ్ళు అంటే ఈ గుంటగలగరాకు ఆకుని చించి బాగా నలిపి ఈ గాయానికి పెట్టి గుడ్డతో కట్టేసేదనమాట. అప్పుడు పాత గుడ్డతో కట్టేసి రోంచేపు నొప్పి ఉండేది, తర్వాత నొప్పే ఉండేదిలే, మళ్ళీ కోత కోసేది అనమాట. ఎంత తెగినా కూడా ఈ ఈ ఆకు పొసురుతో మళ్ళీ పనిచేసేదనమాట. అలాంటి శక్తి గల ఆకు ఈ గుంటగల గుంటగలగరాకు. తర్వాత వచ్చేసి రైతు రైతు కూలి ఒక్కోసారి పొలం దగ్గరికి ఉదయాన్నే వచ్చేస్తాడనమాట. ఉదయాన్నే వచ్చినప్పుడు ఇంకా ఉదయాన్నే వచ్చి పని చేస్తుంటారు. చేసినప్పుడు ఇంటికాడి నుంచి అన్నం తెస్తారనమాట. అన్నం తెచ్చినప్పుడు ఇంటికాడి నుంచి పళ్ళు తోముకోరు, వచ్చేస్తారనమాట, చీకటితోనే వచ్చేస్తారనమాట. అట్లాంటప్పుడు ఎలా చేయాలి, పళ్ళు తోముకోకుండా ఎలా చేయాలి, అన్నం ఎలా తినాలి? అలాంటప్పుడు కూలీ రైతులు ఈ గుంటగలగరాకు ఆకుని చించుకొని, ఈ గుంటగలగరాకుని ఆకుని చించుకొని నమిలి నమిలి పళ్ళు రుద్దుకునేది అప్పట్లో పెద్దవాళ్ళ కాలంలో. ఈ గుంటగలగరాకు ఆకుని పళ్ళు రుద్దుకొని అప్పుడు సద్దన్నం తినేదన్నమాట. దానికి కూడా పనిచేస్తుంది అన్నమాట వ్యవసాయం అంటే పొలంలో. తర్వాత ఇంకొక ఇంకొకటి ఇప్పుడు చిన్న వయసులోనే ఎంటికలు అయితే నరిచిపోతున్నాయండి. ఇప్పుడు రకరకాల కెమికల్ అయితే వచ్చున్నాయి, రంగులు వేసుకుంటున్నారు. కానీ ఈ గుంటగలగరాకు గడ ఈ గుంటగలగ ఈ గుంటగలగరాకు పుసురు పుసురుగడ తలకు కానీ పూసుకుంటే చూడండి ఎలా అయిపోయిందో చూడండి, నా చెయ్యి ఎలా అయిపోయిందో చూడండి, అంతలా పవర్ కలది. నలుపు తెల్లంగా ఉండే ఎంటికలు కూడా నల్లంగా చేసే ఔషధ గుణం గల ఈ మొక్క అనమాట, గుంటగలగరాకు మొక్క. ఫ్రెండ్స్ చూడండి, నొప్పి అయితే తగ్గిపోయింది, ఎర్రటి గాయం నల్లంగా అయిపోయింది చూడండి. ఇందాకలైతే నొప్పిగా ఉన్నింది, నొప్పిగా ఉన్నింది ఇందాకలైతే, ఇప్పుడైతే తగ్గిపోయింది. గిడ్డ అయితే కోస్తున్నానండి. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టు నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.